డ్రైవర్ ఐక్యత, డ్రైవర్ ఐక్యత, జై డ్రైవర్ అన్న. Nava Yuva Telangana driver welfare association మరి మన నవీన్ కూకట్పల్లి నియోజకవర్గం గ్రూప్ నుంచి మరి నిన్న మొన్న త్రీ డేస్ కింద పదహారో తారీఖు మన తిరుపతి పోవడం జరిగింది. ఒక మేడం తీసుకొని ఆ మేడం ర్యాష్గా మాట్లాడి తాళం చేయకపోవడం, మనోని దుర్భాషలాడి కించపరిచి నడి రోడ్డు మీద వదిలేసి వాళ్ళు రావడం జరిగింది. మిత్రునికి ఏం లేక, రూపాయి కూడా చేతులు లేక చుట్టుపక్కల ఉన్న నలుగురు డ్రైవర్ల కాడ ఆడ ఆడ పది రూపాయలు అడుక్కొని మరి బస్ ఎక్కి ఈ రోజు రావడం జరిగింది. అదే మేడం మీద మరి పరువు నష్ట డాబా కింద కేసు వేయడం జరిగింది. డ్రైవర్ని కించపడితే ఏ రకంగా ఉంటుంది, డ్రైవర్ని అవమానపరిస్తే ఏ రకంగా ఉంటుంది, డ్రైవర్ని ఇబ్బంది పెడితే ఏ రకంగా ఉంటుంది అనేది మాదాపూర్ పోలీస్ స్టేషన్లో మరి పొద్దున ఎనిమిది గంటలకి ఇప్పటిదాకా చూపించడం జరిగింది. మిత్రులారా దయచేసి గమనించండి, అన్ని యూనియన్లకి వెళ్ళి కూడా మిత్రులు అందరూ రావడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా అందరూ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మరి ఎందుకంటే ఇప్పుడు ఎన్నో డ్రైవర్ మిత్రులు దగ్గర దగ్గర కొన్ని కోట్లలో ఉన్న డ్రైవర్లు, అంత డ్రైవర్లు కూడా ఏకమై ఇలాంటి సమయంలో ఒకటైనప్పుడైతే ప్రతి ఒక్క ఓనర్ కూడా ఉచ్చబడుతుంది. ఎందుకంటే నువ్వు ఫస్ట్ ఎయిడ్ ఇచ్చేది కూడా తక్కువనే, మనిషి నీకు మాట్లాడే కూడా తక్కువనే, తీసుకుపోయి తీసుకొచ్చే కూడా తక్కువ చేసిన డ్రైవర్ అంటే కించపరిచే ప్రతి ఒక్కరికి ఒక చిన్న గుణపాఠం చేయాలనే ఈ మా మాదాపూర్ పోలీస్ స్టేషన్లో నవీన్ పైన జరిగిన అన్యాయానికి ఈరోజు కేసు పెట్టడం జరిగింది. కేసు పెట్టడానికి కూడా మొదటికి దగ్గర దగ్గర వందల సంఖ్యలో మిత్రులు రావడం జరిగింది. మరి అదే కూడా తెలుసుకొని కూడా మేడం దగ్గరికి వెళ్తే మేడం కూడా రెండు దుర్భాషలతో ఆడు వీడని కూడా మాట్లాడడం జరిగింది. దాని మీద కూడా మేము కేసు కేసు రాసి ఇప్పటి వరకు ఫైల్ చేయడం కూడా జరిగింది. మిత్రులారా ఒకసారి గమనించండి, డ్యూటీకి పోయేటప్పుడు కూడా ప్రతి ఒక్కటి డీటెయిల్స్గా మాట్లాడుకొని డీటెయిల్స్గా టైం టు టైం మాట్లాడుకొని డ్యూటీ చేయండి. టైం టు టైం మాట్లాడుకొని టెంపరీకి వెళ్ళండి. ఎక్కడైనా అవమానం జరిగితే అందరు ఐకమత్యంతో అయ్యి డ్రైవర్లకు సపోర్ట్గా ఉండాలని కోరుకుంటూ, డ్రైవర్ అంటే బానిస కాదు, డ్రైవర్ అంటే ఒక భరోసా అనే నినాదంతో ముందుకు వెళ్తూ ఇటు కూడి వచ్చిన ప్రతి మిత్రులకు పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు అన్న. జై డ్రైవర్ అన్న, జై డ్రైవర్ సార్. కంపల్సరీ న్యాయం జరిగేంత వరకు పోరాడతాం. పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలో తప్ప. కంపల్సరీ డ్రైవర్ల కోసం, డ్రైవర్ల కుటుంబాల కోసం Nava Yuva Telangana డ్రైవర్ హెల్పర్స్ ఎప్పుడు ముందుంటుందని నిరూపిస్తాం. జై డ్రైవర్ అన్న.